అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో అర్ధరాత్రి హత్యకు గల కారణం మద్యం మత్తులో వివాదమే అంటున్న డీఎస్పీ మోహన్ రావు. ఆసుపత్రి ముందు మృతుడి బంధువుల ఆందోళన. అనకాపల్లిజిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ కొత్త వీధిలో ఆదివారం అర్ధరాత్రి సర్వసిద్ధి నాగేశ్వరరావు హత్య కారణాలను డీఎస్పీ మోహన్ వివరించారు. ఘటనా స్థలాన్ని సీఐ గోవిందరావుతో కలిసి పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మద్యం మత్తులో జరిగిన గొడవలో నాగేశ్వరరావు మృతి చెందగా, సంతోష్ అనే రౌడీషీటర్ ని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. కొండబాబు అనే మరో ముద్దాయి పరారీలో ఉన్నాడని పేర్కొన్నారు. శాంతిభద్రతల పరిరక్షణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామన్నారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న రాత్రి సుమారు 11 గంటల ప్రాంతంలో గురందరపాలెం రోడ్లో మనకి టౌన్ అవుట్స్కట్స్లో ఉన్న దగ్గర అక్కడ సర్వసిద్ధి నాగేశ్వరరావును ఈ శంకర్, సురేష్ అనే ముగ్గురు కలిపి అక్కడ మద్యం సేవించారండి. సేవించి తిరిగి ఈ సర్వసిద్ధి నాగేశ్వరరావు గారి ఇంటి దగ్గర వీళ్ళు భోజనానికి పిలిచాడు. ముగ్గురు కలిసి అతను నాగేశ్వరరావు మద్యం ఎక్కువ తాగటం వల్ల అతను మధ్యలో కూర్చోబెట్టుకుని శంకర్ అనే అతను మోటార్ సైకిల్ డ్రైవ్ చేస్తే సురేష్ అనే అతను ఈ వెనకాల కూర్చున్నాడు. ఈ ముగ్గురు కలిసి ఈ గురందరపాలెం నుంచి రోడ్లోంచి పెద్ద వీధిలోకి వచ్చి ఈ ఇక్కడ కొత్త వీధిలోకి వచ్చి పక్కన వాళ్ళ అతన్ని నాగేశ్వరరావుని దింపారు. ఇంటి దగ్గర దింపి తిరిగి ఆ శంకర్ అనే అతను తిరిగి వెనక్కి వస్తుంటే, ఇక్కడ ముందు ఇక్కడ తిరిగి వెళ్ళేప్పుడే ఇక్కడ ముగ్గురు, ఈ రౌడీ షీటర్ ఒక అతనున్నాడు సంతోష్ అని, ఆ తర్వాత కొండబాబు అని, వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ మద్యం సేవిస్తున్నారు. ఆ టైంలో ఇక్కడ కొంచెం గొడవ అయింది. ఇటు ఎందుకు వచ్చారా మీరు, ఈ టైంలో ఇటు ఎందుకు వచ్చారా అని చెప్పి వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. ఈ మీరైతే మీ వీధి అయితే మీరైతే గొప్ప అని చెప్పి అతను ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఆ నాగేశ్వరరావు వాళ్ళని గట్టిగా ప్రశ్నించడం జరిగింది. సరే తాగి ఉన్నారని చెప్పి వెనకాల ఉన్నోళ్ళు అతని సిచ్యువేషన్ పీస్ఫుల్ డిఫ్యూజ్ చేసేసి అతను ఎవరినైతే చనిపోయిన వ్యక్తి నాగేశ్వరరావు, సర్వసిద్ధి నాగేశ్వరరావుని దగ్గరలో ఉన్న అతని ఇంటి దగ్గర ఒక 400 మీటర్ల దూరంలో ఉంటుంది ఇల్లు, అక్కడ దింపేసి తిరిగి శంకర్ అనే అతను మోటార్ సైకిల్ మీద ఇక్కడ తిరిగి వెనక్కి వస్తుంటే ఈ సంతోష్ అనే వ్యక్తి అతన్ని ఆపి సిగరెట్ కాలుస్తూ మళ్ళీ ఎందుకు వచ్చారో ఇటు నువ్వు అని చెప్పి ఇచ్చాడు. ఈ విషయం మళ్ళీ వెళ్ళి అతనికి ఎవరైతే చనిపోయిన వ్యక్తికి ఈ శంకర్ అనే వ్యక్తి చెల్లి చెప్పాడు, ఇలా మళ్ళా నన్ను ఆపారు, సిగరెట్తో కాల్చారని చెప్తే అతను వెంటనే చనిపోయిన వ్యక్తి ఎవరైతే నాగేశ్వరరావు వెంటనే అడుగుదాం పద అని చెప్పి ఇతను నేను మన శంకర్ అనే అతన్ని అతని పక్కనే ఉండే ఒక నవీన్ అని వాళ్ళ బంధువు అవుతారు, ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి ఇక్కడికి అడగటానికి వచ్చారు. నవీన్ మోటార్ సైకిల్ మీద ఇతన్ని ఎక్కించుకుని వచ్చాడు. ఎవరిని, ఈ నాగేశ్వరరావుని ఎక్కించుకుని వచ్చాడు. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈలో అతనేమో వెనకాల నడుచుకుంటూ వచ్చాడు, ఎవరు శంకర్ అని అతను. ఈలోపు ఇక్కడ వీళ్ళు మళ్ళీ ఇక్కడ ఇదే సీన్లో మందు తాగుతున్నారు కదా, మళ్ళీ ఇక్కడ అడ్డం పడి అక్కడ మళ్ళీ ఎందుకు మా వాడిని కొట్టారని చెప్పి ఇతను అడగడం జరిగింది. ఎవరైతే నాగేశ్వరరావు చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఈ సంతోష్ని కొండబాబుని మా వాడిని మళ్ళీ ఎందుకు కొట్టారు మీరు అని చెప్పి అడగడం జరిగింది. అక్కడ జరిగిన గొడవలో సంతోష్ అనే వ్యక్తి పక్కన ఉన్న కర్ర తీసుకుని అతన్ని నాగేశ్వరరావుని కొట్టడం జరిగింది. అతనికి ఎడమ చెవి వెనక భాగంలో అది గట్టిగా దెబ్బ తగిలింది. అది నాగేశ్వరరావు వయసు సుమారు ఒక 32 ఇయర్స్ ఉంటాయి. ఇన్సిడెంట్ రాత్రి 11 గంటల సుమారు ప్రాంతంలో జరిగింది. వెంటనే మేము సీన్కి ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము సీటుకు రావడం జరిగింది. అలాగే టీమ్స్ అవి వేశారు, టౌన్లో పెట్రోలింగ్ అవి చేయడం జరిగింది. వెంటనే ముద్దాయిని పట్టుకోవడం కోసం మేము టీమ్స్, నాలుగు టీమ్స్ మేము నాలుగు వైపులకు వెళ్ళడం జరిగింది. సంతోష్ అనే వ్యక్తి రౌడీ షీటర్ని మేము అతను కస్టడీలో తీసుకున్నాము. ఇతను ఇంకొక అతను కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, ఈ కొండబాబు అనే అతనికి సంబంధించి కూడా మాకు ఖచ్చితమైన సమాచారం ఉంది. అతన్ని కూడా మేము ఈరోజు అరెస్ట్ చేస్తాము. చేసి ఇద్దరిని కూడా రిమాండ్ చేస్తాము. ఈ విషయం మీద మేము నిష్పక్షపాతమైన దర్యాప్తు చేస్తున్నాము. మా పబ్లిక్ మాకు సహకరించాలి. దీన్ని ఈ ఇష్యూ చేయాల్సిన అవసరం ఏం లేదు. మేము ముద్దాయిని కూడా వెంటనే అరెస్ట్ చేస్తాము. నా రూరల్ సిఐ గారు, టౌన్ సిఐ గారు, వాళ్ళ సిబ్బంది, నేను కూడా ఇదే రాత్రి నుంచి ఇదే దీని మీదే ఉన్నాము. అందువల్ల పబ్లిక్ అందరూ సహకరించవలసిందిగా మేము కోరుతున్నాం. Thank you very much.
Rowdy షీటర్లకి కౌన్సిలింగ్ పాత గొడవలు ఏమైనా? రౌడీ షీటర్ పాత గొడవలు అయితే లేవు సార్ ప్రజెంట్.
రౌడీ షీటర్లకి
వీళ్ళకి లేవు సార్, వీళ్ళిద్దరికి లేవు. రౌడీ షీటర్ల కౌన్సిలింగ్ ఏమైనా ఇస్తున్నారా సార్?
ప్రతి శనివారం మేము పిలవడం జరుగుతుందండి, కౌన్సిలింగ్ ఇస్తున్నాము. మ్యాక్సిమం అది చూస్తారు, ఇంతకుముందు కూడా మీరు చూశారు, కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైతే కొంచెం యాక్టివ్గా ఉన్నారో వాళ్ళ మీద నిఘా ఉంది. ఎక్కడ మేము రౌడీ షీటర్ విషయంలో కాంప్రమైజ్ అయ్యే విషయం లేదు, అన్ని చేస్తాం. ఈ విషయం మీద ఇది ఒక హెచ్చరికగా వాళ్ళు భావించాలి. ఇంకా ఇంకా తీవ్రంగా ఉంటాయి చర్యలు.
ఈ రోజు నుంచి పెట్రోలింగ్ కూడా ఎస్పీ గారు చెప్పారు, సార్కి నాకు ఇద్దరికి చెప్పడం జరిగింది. పెట్రోల్
అల్లూరి జిల్లా లోతుగడ్డ జంక్షన్లో శ్రీ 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 ఈశ్వరమ్మ తల్లి అమ్మవారి ఆలయం నిర్మాణం శంకుస్థాపన ఘనంగా నిర్వహించారు. లోతుగడ్డ జంక్షన్ హైవే రహదారి పనుల్లో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి.